మొన్న రాత్రి స్వర్గస్థులైన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి జీవితంలో జరిగిన అనేక విశేషాలను ఆయన కుమార్తె దమన్ సింగ్ రాసిన Strictly Personal Manmohan and Gursharan పుస్తకంలో ప్రస్తావించారు. ఈ విషయాన్ని ఓ పత్రికలో చదివాను. అది మీకు తెలియచేయాలని ఈ వీడియోను చేస్తూ ఉన్నాను. మన్మోహన్ గారిని అందరూ యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అనగానే మన్మోహన్ సింగ్ గుర్తుకొస్తారని అంటారు. అయితే ఆయన ఒక సందర్భంలో నేను యాక్సిడెంటల్ ప్రధానమంత్రినే కాదు, యాక్సిడెంటల్ ఆర్థిక మంత్రిని కూడా అని అన్నారట. తాను రాజకీయాల్లోకి వస్తానని మన్మోహన్ ఎప్పుడూ ఊహించలేదు. అర్ధరాత్రి సమయంలో వచ్చిన ఓ ఫోన్ కాల్ తనను రాజకీయ నాయకుడిని చేసిందని కానీ, భారత ఆర్థిక వ్యవస్థను తన జీవితంలో సమూలంగా మార్చే సమయం వస్తుందని కానీ అప్పుడు ఆయన అనుకోలేదు. తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సమయానికి దేశం ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్ట సంక్షోభ సమయంలో ఉంది. అది తారాస్థాయికి చేరింది. అనేక దేశాలు కూడా ఆర్థికంగా పతనమవుతూ ఉన్నాయి. భారత మాత్రమే కాదు, యావత్ ప్రపంచం సంక్షోభ దిశగా అడుగులు వేస్తున్న సమయం అది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ హోదాలో నెదర్లాండ్లో నిర్వహించిన ఓ సదస్సుకు వెళ్ళిన మన్మోహన్ సింగ్ పర్యటన ముగించుకొని తిరిగి వచ్చారు. ఇంట్లో నిద్రిస్తుండగా ప్రధాని ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్న పిసి అలెగ్జాండర్ నుంచి అర్ధరాత్రి సమయంలో ఊహించని ఫోన్ కాల్ వచ్చింది. ఆర్థిక మంత్రిగా ఆయన్ను కేబినెట్లోకి తీసుకోబోతున్నట్లు దాని సారాంశం. పనులన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఆ క్రెడిట్ అందరూ తీసుకుంటారని, లేదంటే పదవి నుంచి తొలగిస్తారని నవ్వుతూ చెప్పారు అలెగ్జాండర్. బిత్తరపోయిన మన్మోహన్ సింగ్ గారు కాసేపు తనని తాను నమ్మలేకపోయారట. నేను ఆర్థిక మంత్రిగా పనిచేయడం ఏంటి అని అనుకున్నారట. అనుకున్నదే తడవుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటిన రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ పుస్తకంలో ప్రస్తావించబడ్డాయి.